హాయ్ అండి, నైట్ డిన్నర్ కోసం అయితే నేనైతే మామిడికాయ పప్పు అయితే చేయబోతున్నాను. మామిడికాయ పప్పు నైట్ డిన్నర్లోకి అయితే చేస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇదిగోండి, పప్పునైతే రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాను. నేను తీసుకున్నది పెసరపప్పు అండి. అక్కడక్కడ తక్కువ ఉంటుంది, మేము హోమ్ మేడ్గా చేసుకున్నది కాబట్టి ఇలానే ఉంటుంది. ఇప్పుడైతే రెండు మూడు సార్లు కడుక్కున్న పప్పులో కొంచెం వాటర్ వేసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టాను. ఇప్పుడు దీనిలో ఇదిగోండి ఈ మామిడి ముక్కలు అయితే వేస్తున్నాను. దీనిలో వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నా. ఇప్పుడైతే ఇది ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టి విజిల్స్ అయితే పెట్టుకుంటాను. ఇదిగోండి, మన పప్పు అయితే ఉడికిపోయింది. మామిడికాయల ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే మనం దీనిలో తగినంత ఉప్పు కారాలు అయితే వేసుకుందాం. నేను కొంచెం అంత పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. ఇప్పుడు మనకి ఎంత పలచగా కావాలో అలా అయితే కొంచెం వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కొంచెంసేపు అయితే ఉడికించు.
ఇటు సైడ్ అయితే పోపు అయితే పెట్టుకున్నా. పోపులు వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అయితే వేసుకున్నాను పోపు కోసం.
ఇప్పుడైతే పోపు అయితే కలిపేస్తున్నాను. మన పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయిందండి.
మా డిన్నర్ రెసిపీస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది మామిడికాయ పప్పు. ఇదైతే ఉదయం వండిన బెండకాయ గ్రేవీ కర్రీ. ఇదైతే కాకరకాయ అండి, కాకరకాయ పుల్ల బెల్లం వేసిన కర్రీ. ఇంక ఇవైతే మామిడి పళ్ళు. మా ఇంట్లో ఎప్పుడు మామిడి పళ్ళు అయితే స్టాక్ ఉంటాయి. ఇవండి మా డిన్నర్ రెసిపీస్. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నేను డిన్నర్ చేసాకైతే ఈ పూలు అయితే మాల కట్టుకున్నానండి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పెరట్లో కాసిన కనకాంబరాలండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.